Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక నిన్న ఒక్క రోజునే మనకు దాదాపు నాలుగు మనకు నాలుగున్నర లక్షల మంది ఖాతాల్లోకి, నాలుగు పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది ఖాతాల్లోకి మనకి యొక్క రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయలను విడుదల చేస్తూ, అంటే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున విడుదల చేస్తూ కూడా మనకు డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. దాదాపు ఐదు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఇక ఏ జిల్లాల వారికి ఈరోజు రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడవు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది చూడటం లేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు. మీరు ఎప్పుడైతే వీడియోను షేర్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇక వీడియోను షేర్ చేయడమే కాకుండా పక్కనే సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంటుంది. అంటే తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. మీ ఫోన్ ద్వారా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకూడదు. ప్రతి సమాచారం కూడా మీకు తెలియాలనుకుంటే మీరు ఏం చేయాలంటే వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఆదివారం రోజున ఈ యొక్క రైతు భరోసా కింద రైతులకు డబ్బులు అయితే విడుదల చేశారు. అంటే యాసంగి సీజన్కు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆరు వేల రూపాయలను అయితే విడుదల చేశారనమాట. ఇక ఎన్ని ఎకరాలున్నా కూడా డబ్బులు ఇస్తామన్నారు. గతంలో మనకు అనేకమైనటువంటి రూల్స్ తీసుకొచ్చినా కూడా రైతుల సౌకర్యం కోసం అవన్నీ కూడా తీసేయడం జరిగింది. అంటే ఐదు ఎకరాల వరకే ఇస్తామన్నారు గతంలో, అది కూడా పంటలు సాగు చేస్తేనే రైతు భరోసా ఇస్తామన్నారు. ఇక అటువంటి కండిషన్లు ఏం లేకుండా కేవలం మనకు పంటలు సాగు చేయకపోయినా పర్వాలేదు, వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, అటువంటి రైతులకి రైతు భరోసా అందిస్తామని సీఎం గారు ప్రకటించడం, ఇక ఆయన అదే మాట మీద మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం కూడా జరిగింది. ఇక డబ్బులు ఆదివారం నుంచి పడలేదు డబ్బులు, అంటే ఆదివారం ఒక్కరోజు సెలవు కాబట్టి సోమవారం నుంచి కూడా డబ్బులు పడేది మొదలైంది. ఇక సోమవారం నుంచి కూడా డబ్బులు జమ అవుతూ ఉన్నాయన్నమాట. ఇక చాలామందికి రైతులకు డబ్బులు జమ అయ్యాయి, ఇంకా రైతులకు జమ కావాల్సి ఉంది. దాదాపు ఈ రైతు భరోసా చేసుకుంటే మనకు అరకోటికి పైగా రైతులు, కోటిన్నర ఎకరాలకు పైగా భూమికి డబ్బులు పడాలి, కోటిన్నర ఎకరాలకు డబ్బులు పడాలి, అరకోటికి పైగా రైతులకు డబ్బులు పడాలి. కాబట్టి ఒక్క రోజులో ఇన్ని కోట్ల రూపాయలు జమ చేసేయడానికి వీలు కాదు, కాబట్టి కొంచెం సమయం పడుతుంది. కాబట్టి మీరు కంగారు పడకుండా, మనకు నిన్న డబ్బులు పడ్డాయి, సోమవారం నుంచి డబ్బులు పడుతున్నాయి, మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఈ ఫిబ్రవరి నెల అంతా కూడా ఇంక ఈరోజు రేపు మనకి ఈ నెల అయిపోతుంది, జనవరి నెల ఫిబ్రవరి మొదలవుతుంది. ఇక ఈ ఫిబ్రవరి నెల మొత్తం కోటిన్నర ఎకరాలకు డబ్బులు వేయాలి కాబట్టి అంత ఈజీగా డబ్బులు అయితే జమ అయిపోవు. కాబట్టి మనకు దాదాపు ఈ యొక్క రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తాము, జమ అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఏం ఇబ్బంది పడాల్సిన పని లేదు, మీకైతే డబ్బులు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయని కూడా ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా గమనించి మీరు ఎదురు చూడండి. ఎవరైనా సరే బ్యాంక్ అకౌంట్లో ఏదైనా ఈకేవైసీ ఏదైనా ప్రాబ్లం ఉంటే, ఇంకా మీకు డబ్బులు పడకుండా ఉంటే మీరు కొత్త అకౌంట్ ఓపెన్ చేయండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, మీకు వెంటనే కూడా డబ్బులు వచ్చేస్తాయి. ఎందుకంటే ఆ అకౌంట్కి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది అవుతుంది కాబట్టి వెంటనే కూడా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు తప్పకుండా లబ్ధి పొందండి, మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇక అంతేకాకుండా చాలామంది మనకు రైతులు ఏంటంటే ఇంకా ఈ యొక్క పథకాల డబ్బులు లిస్టులో మాకు పేరుందో లేదో, మాకు వస్తాయో రావని అంటున్నారు. తప్పకుండా మీకు అర్హత ఉంటే ఖచ్చితంగా వస్తాయి. అందుకనే తెలంగాణ ప్రభుత్వం ఇలాంటి రైతుల కోసమే మనకు ప్రత్యేకంగా గ్రామ సభలు పెట్టి గ్రామ సభల్లో కూడా దరఖాస్తు చేసుకోమని అవకాశం కల్పించింది. మరి అక్కడ ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారి దరఖాస్తులను పరిశీలించి వారికి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి తెలంగాణ రైతులకు ఇబ్బంది లేదు, తెలంగాణ రైతులందరికీ కూడా ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. ఇక రైతు భరోసా ఫిబ్రవరి నెల మొత్తం జమ అవుతుంది, మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు వస్తూనే ఉంటాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా మనకు నిన్న ఒక్కరోజే చూసుకుంటే మనం ముందుగా చెప్పుకున్నట్లు నాలుగున్నర లక్షల మందికి, అంటే సోమవారం రోజు, ఇది సోమవారం రోజు నాలుగున్నర లక్షల మందికి ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు జమ అయ్యాయి. ఇక మిగిలిన నిన్న నిన్న ఒక ఐదు లక్షల మందికి జమ అయ్యాయి. ఇలా రోజుకు మనకు నాలుగు లక్షల మందికి, ఐదు లక్షల మందికి మనకు మొత్తం వెయ్యి ఎకరాలు, రెండు వేల ఎకరాలకి ఇలా డబ్బులు అయితే కొద్ది కొద్దిగా జమ అవుతూ వస్తాయన్నమాట. ఒకేసారి ఇంత డబ్బులు జమ చేయడానికి వీలు కాదు. ఇక రోజుకు కొంతమంది రైతులకు మూడు ఎకరాలు ఉన్న వారికి నాలుగు ఎకరాలు, గతంలో ఏంటంటే మనకు ఎకరం ఒకనికి ఒక రోజు, రెండు ఎకరాలకు రెండో రోజు, మూడు ఎకరాలకు మూడో రోజు అలా డబ్బులు పడేవి. ఇప్పుడేమో అలా పడడం లేదు. మీకు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా కంటిన్యూస్గా పడుతూ ఉన్నాయన్నమాట. అంటే ఎవరైతే రైతులు మనకు దాదాపు మన తెలంగాణలోని ముప్పై రెండు జిల్లాల్లో ఈ యొక్క మండలాలు ఏవైతే ఉన్నాయో మండలాల్లో కొన్ని మండలాలకు చొప్పున మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మనకు కాబట్టి రైతులకు డబ్బులు వస్తూ ఉంటాయి, మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. రైతు భరోసా ద్వారా మీకు డబ్బులు వేయడానికే ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి డబ్బులు విడుదల చేశాం. కాబట్టి దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల వరకు కూడా విడుదల చేశాం. మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకవేళ డబ్బులు పడకపోయినా కూడా మీకు ఇబ్బంది ఏం లేదు. మీరు దగ్గరలో ఉన్నటువంటి కేంద్రాల ద్వారా అంటే ఏఈఓల ద్వారా మీరు మళ్ళీ కూడా కరెక్షన్ అనేది చేయించుకుని మీరు యొక్క రైతు భరోసా డబ్బులు అయితే పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మొత్తానికి ఎన్ని రోజుల పాటు కూడా మీరు ఎదురు చూశారు రైతు భరోసా డబ్బులు ఎప్పుడు వస్తాయని. ఇక ప్రభుత్వం కూడా స్పందించి రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి మీకైతే ఇబ్బంది లేదు. ఇంకా డబ్బులు అయితే మీకు నేరుగా జమ అయిపోతాయి. ఈ ఫిబ్రవరి నెల మొత్తం కూడా జమ అవుతాయి. మీరు జాగ్రత్తగా డబ్బులు పడ్డాయా లేదా అనేది చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఒకవేళ డబ్బులు పడకపోతే మళ్ళీ కూడా మీరు ఈ డబ్బులు పడకపోతే కనుక మళ్ళీ మీరు ఏఈఓ గారిని కలిసి మీరు తప్పకుండా ఆ యొక్క డబ్బుల విషయంలో మీరు చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క డబ్బుల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండి డబ్బులు అయితే తీసుకోండి. రైతు భరోసా డబ్బులు రోజుకు కొన్ని ఎకరాలకు చొప్పున డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా కూడా మీరు డబ్బులు అయితే పొందండి. ప్రభుత్వం సిద్ధంగా ఉంది మీకు అందరికీ కూడా డబ్బులు వేయడానికి. మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ఇబ్బంది పడకుండా ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతుకు కూడా డబ్బులు జమ చేస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రోజు అంటే ఈరోజు మనకు మరికొన్ని జిల్లాల వారికి జమ అవుతాయి. ఇక రోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి ఏంటి అనే విషయం మన ఛానల్లో వస్తూ ఉంటుంది వీడియో అనేది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.